నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. వేల కోట్ల రూపాయలతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టును కూల్చివేస్తారా, నిలిపివేస్తారా, కొనసాగిస్తారా అనేది ప్రభుత్వం స్పష్టం చేయాలని ఎంఐఎం ఎమ్మెల్యే Asaduddin Owaisi డిమాండ్ చేశారు. లక్షల కోట్లు పెట్టి కట్టిన ప్రాజెక్టుకు మరమ్మతు చేయాలని సూచించారు. జస్టిస్ ఘోష్ రిపోర్టులో కాంట్రాక్టర్ల పేరు ఎందుకు లేవని, వారికి డ్యామ్ డ్యామేజీలో బాధ్యత లేదా అని ప్రశ్నించారు. CS వంటి ప్రధాన అధికారులను ఎందుకు వదిలేశారని, నేరస్తుడు అప్రూవర్గా మారితే మంచివాడా అని ప్రశ్నించారు. కమిషన్ నివేదికపై అసెంబ్లీలో చర్చ సందర్భంగా అక్బరుద్దీన్ మాట్లాడుతూ, ఘోష్ కమిషన్ రిపోర్ట్ సభలో పెట్టకముందు, క్యాబినెట్లో పెట్టకముందే మీడియాకు ఎలా లీక్ అయిందని ప్రశ్నించారు. 6.78 కోట్ల రికవరీ చేయాలని కమిషన్ రికార్డులో ఉందని పేర్కొంటూ, మరి ఏర్పాటుకు ఎంత ఖర్చు చేశారని ప్రశ్నించారు.
Honorable Legislative Affairs Minister Saab, Sridhar Babu Saab also, sir. Sir, in March 2024, sir, the present government has appointed a one-man inquiry commission headed by former Chief Justice AP High Court, retired Supreme Court, वो एक लोकपाल के पनकी चंद्रा घोष को अपॉइंट करे, sir. Commission submitted its report on government on 31st July, sir. Sir, now, sir, आप इंटरवीन करना है, सर, ये बार बार की आदत बन गई है, सर. सर, इसमें देखिए कि however, even before the state cabinet discussed the commission report on 4th of August, finding of the commission report were widely reported in the print and electronic media of several days prior to the release of the presentation of commission report and its executive summary by the government. Sir, ये बताइए क्या है सर ये? तो is it के intentionally the government is leaking the report to the media, sir? Is it fair, sir? So what is the privilege of the cabinet? What is the privilege of this house, sir? Sir, we as a legislatures, we do not know what is there in the report because the report is not tabled, but the journalist and the newspaper and the media houses, they get to know before us.
Kaleshwaram project ఏమాత్రం వైట్ ఎలిఫెంట్ కాదని అక్బరుద్దీన్ చెప్పారు. కాళేశ్వరం ద్వారా 18 లక్షల ఎకరాలకు పైగా ఆయకట్ట స్థిరీకరణ జరిగినట్లు బుక్లో ఉంది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కాళేశ్వరం పనికిరాదని, ప్రాజెక్ట్ నుంచి ఒక ఎకరానికి నీళ్లు రావని అంటున్నారు. కానీ మంత్రి శ్రీధర్ బాబు ఇచ్చిన రిఫ్లైన్లో మూసీ నదికి కాళేశ్వరం నుంచి నీళ్లు తెస్తామని అంటున్నారు. ఏ మంత్రులు ఏం మాట్లాడుతున్నారో వీళ్ళకి అర్థం కావటం లేదు అని మండిపడ్డారు. కెనాల్స్, టన్నెల్స్, ఇతర అనేక అంశాలు పటిష్టంగా ఉన్నాయని స్పష్టం చేశారు. 2007లో ప్రాణహిత చేవెళ్ల చేపట్టారని, 2014 వరకు కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసి ఉంటే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టే అవకాశం ఉండేది కాదని చెప్పారు. 20 నెలల నుంచి ఏం చేస్తున్నారు, రిపేర్ చేయవచ్చుగా అని నిలదీశారు. మేడిగడ్డ ప్రాజెక్టుకు 10 లక్షల క్యూసెక్ల నీళ్లు ఉన్నాయని, కాళేశ్వరం ఏమాత్రం వైట్ ఎలిఫెంట్ కాదని స్పష్టం చేశారు. ప్రభుత్వంలోని కీలక ఆధారాల పేర్లను నివేదికలో ఎందుకు పొందపరచలేదని అక్బరుద్దీన్ నిలదీశారు. సీఎస్కు ఎందుకు బాధ్యతని చేయలేదు? వారికి అప్రూవర్గా మార్చుకున్నారు, వాళ్ళని రక్షిస్తున్నారు,
Sir, through you, my question is, why does the government not take up the repairs and maintenance work on the barrages and all other components of the project in the last 20 months, even while going for appointment of inquiry commission? Why didn't you go for the repair? 20 months हो गए सर, 20 महीना हो गया। और फिर मैं ये भी सुना था, पानी आएगा तो और पूरे पिलर्स को बहा के लेकर चला जाएगा, नुकसान हो गया स्टेट का पैसा। सर अब तो कितना आ गया सर, वहां पे कितना पानी आ गया सर, 10 लाख क्यूसिक का वाटर है सर वहां पे। तो ऐसा नहीं है कि बिल्कुल ही कमजोर है, जरा कुछ तो मजबूत है वो कि इतना पानी ले रहा है सर। सर हो सकता
వారిని కూడా బయట పెట్టాలి. నవయుగ ఎల్ఎన్టీ అప్రాన్స్ కంపెనీలు ప్రాజెక్టులో పాల్గొంటే ఎక్కువ ఎల్ఎన్టీ పేరు మాత్రం నివేదికలో ఎందుకు వచ్చింది? మిగతా కాంట్రాక్టర్ల పేరు ఎందుకు తీసుకురాలేదు? కాంట్రాక్టర్ల మీద కమిషన్ ఎందుకు మాట్లాడలేదు? కాంట్రాక్టర్లకు బాధ్యత లేదా? వాళ్ళకు కూడా బాధ్యులని చేయాలి అని డిమాండ్ చేశారు. ప్రతిపక్ష హోదాలో ఉన్న తమను ఏ విషయంలో ప్రభుత్వం అడుగుతున్నదా, ఈ కమిషన్ విషయంలోనే ఎందుకు ఆడుతున్నారు అని అక్బరుద్దీన్ నిలదీశారు. పెద్ద కాంట్రాక్టర్లకు ఎందుకు దాచిపెడుతున్నారో చెప్పాలని కోరారు. సిఐజీ ఎన్డీఎస్ఏ విజిలెన్స్ రిపోర్ట్లను పరిగణనలోకి తీసుకురావలేదని కమిషన్ నివేదికలో స్పష్టంగా ఉంది. వాటికి ప్రభుత్వం ఎందుకు కమిషన్ ఇవ్వలేదు? కమిషన్ చివరికి ఏం చెప్పింది? అంతిమ ఫలితం ఏమిటి అని అక్బరుద్దీన్ నిలదీశారు. 20 నెలల గడుస్తున్న ప్రభుత్వం మేడిగడ్డను రిపేర్ ఎందుకు చేయలేదని అక్బరుద్దీన్ ప్రశ్నించారు. ఇప్పుడు అక్కడ 10 లక్షల క్యూసెక్ల నీళ్లు ఉన్నా ఎందుకు కొట్టుకుపోలేదు? కాళేశ్వరానికి అయిన ఖర్చు 94,000 కోట్లు అయితే మేడిగడ్డకు అయిన ఖర్చు 4,000 కోట్లు. మేడిగడ్డలో పగుళ్లు వచ్చిన బ్లాక్కు మరమ్మతులు చేయడానికి 300 కోట్లు అవుతాయని, అది కూడా ఎల్ఎన్టీ సంస్థ తామే పెట్టుకుంటామని చెప్తుందని తెలిపారు. కానీ ప్రభుత్వం కావాలని ఆ సంస్థను మరమ్మతులు చేయడానికి అనుమతి ఇవ్వకుండా ప్రజలకు నీటి కొరత వచ్చేటట్టు చేసే కష్టాలు పెడుతున్నారని దుయ్యబట్టారు.
ये कैसा कमीशन है सर, मुझे समझ में नहीं आ रहा है। सारे चीजें बोल रहा है, इन्हें चोर, इन्हें चोर, इन्हें गलती करा, इन्हें कुछ करा। भाई ये कमीशन ये नहीं बोल रहा कि क्या सजा देना है, सीधा ये बुक में बोल रहा है कि I leave it to the government. और गवर्नमेंट क्या बोल रही sir, we will decide in the house. मैं इस पे भी आऊंगा सर, मैं इस पे भी आता हूं सर। सर
చర్చ సందర్భంగా ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ సంధించిన ప్రశ్నలకు సీఎం రేవంత్ రెడ్డి ఆగమాగమయ్యారు. ఆయన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక తడబడ్డారు. ఒక దిశలో తన స్థానంలో కుదురుగా నిలబడని పరిస్థితి నెలకొంది. ఆ సమయంలోనూ సీఎం రేవంత్ రెడ్డిని చూసిన వారంతా ఒక్కింత ఆశ్చర్యానికి గురయ్యారు.
स्पीकर साहब, अब जितना भी समय दो, मेरे कोई एतराज नहीं है। आपको चर्चा अगला दिन तक भी करना है, कल रात तक भी ऐसी चलाना है, आपकी मर्जी। आप you are empower to run the house. आप अकबर साहब, मेरा रिक्वेस्ट इतना है, अकबर साहब,
సీఎం అంతలా అయోమయానికి, ఆందోళనకు గురికావడంపై జోరుగా చర్చ జరుగుతుంది. కాళేశ్వరంపై విజిలెన్స్, ఎన్డీఎస్ఏ, కాగ్ రిపోర్టులను ఘోష్ కమిషన్కు ఇవ్వలేదంటూ అక్బరుద్దీన్ చేసిన వ్యాఖ్యలపై సీఎం తీవ్ర ఆందోళనకు గురైనట్లు కనిపిస్తుంది.
Sir, we have given everything. So that is what I wanted to correct your records. Sir, he has referred everything. NDSA report, he has referred vigilance and enforcement report. You go through this. See, Akbar sahab, ये आप पूरा पढ़ो. 600 and साहब, नहीं, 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 नहीं. आपको मैं पेज वाइज दिखाता हूं. He has gone through everything. No, no, you are absolutely wrong, Akbar साहब. नहीं, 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 आप नहीं, हम सरकार चला रहे हैं, हमें पता है. We have no, you go through this page, you go through 600 and I will give you. नहीं, अरे साहब, ये बुक ले लो, सेकंड बुक ले लो सर, आप पूरा देखो एनडीएसए रिपोर्ट अकबर साहब पूरा पढ़ो, बिना पढ़े आप मत बोलो. No, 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 Akbar साहब, कभी कभी हम इंसान हैं, कोई भी गलत फहमी हो सकता है. आप मेरा अच्छा दोस्त है, मेरा अच्छा दोस्त, ये इसका मतलब ये नहीं है.
కమిషన్ వేదికలో పేజీ సంబరాలతో సహా ప్రస్తావిస్తూ సదరు కమిషన్ విజిలెన్స్, ఎన్డీఎస్ రిపోర్టులను పరిగణనలోకి తీసుకోలేదని చెప్పిన అంశాన్ని అక్బరుద్దీన్ ఈ సందర్భంగా వెల్లడించారు. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పడంతో సీఎం రేవంత్ రెడ్డి తడబడ్డారు. పలువురు పొంతలేని సమాధానాలు చెప్పారు. ఒక్క ప్రశ్నకు కూడా సూటిగా సమాధానం చెప్పలేకపోయారు. సమాధానాల కోసం నివేదికలో మెదకడం, ఆ రిపోర్ట్ ఏదయ్యా అంటూ అధికారులపైన అసహనం వ్యక్తం చేశారు. ఆ పుస్తకం ఈ పుస్తకం అంటూ అటు ఇటు తిప్పుతూ అయోమయానికి గురయ్యారు. మరోవైపు అక్బరుద్దీన్ తన సందేహాలు, ప్రశ్నలు కురిపిస్తూనే ఉన్నారు. అక్బరుద్దీన్ ఇదే విధంగా చెలరేగితే ప్రభుత్వం బండారం ఎక్కడ బయటపడుతుందనేమో అని ఆందోళనకు గురైనట్టు కనిపించింది. దీంతో అక్బరుద్దీన్ బుజ్జగించేందుకు శతవిధాలా ప్రయత్నించారు. దోస్తు దోస్తు అంటూ అక్బరుద్దీన్ ప్రశంసం చేసుకునే ప్రయత్నం చేసినట్లు కనిపించింది. ఒక దశలో అక్బరుద్దీన్కు గల శక్తి తమకు లేదని వ్యాఖ్యానించారు. కమిషన్ నివేదికపై సలహాలు, సూచనలు ఇవ్వాలని కోరితే అక్బరుద్దీన్ తన్నే తిడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అక్బరుద్దీన్ ప్రస్తావించే అంశాలు ప్రజల్లోకి వెళ్తే నష్టం తప్పదని గ్రహింపుతో సీఎం రేవంత్ రెడ్డి ఆ వ్యాఖ్యలు చేయడం గమనార్హం.